హాయ్ అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ముఖ్యంగా చేనేత కార్మికులకు ఉచిత కరెంటు, ఉచిత విద్యుత్ పథకము ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. కానీ చాలామందికి ఈ విషయం తెలియదు అనమాట. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. దీనికి ఏ ఏ ధృవపత్రాలు కావాలి, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి మొదలైనవన్నీ తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా తెలియని పది మందికి ఈ వీడియో వెళ్తుందని ఆశిస్తూ సుత్తి లేకుండా సూటిగా చెప్పేస్తున్నాను చూడండి. సింపుల్గా ఈ ఉచిత విద్యుత్ పథకం చేనేతలకు కానివ్వండి, అలాగే పవర్లూమ్ లూమ్స్ మొగ్గాలకు కానివ్వండి, పవర్లూమ్ మొగ్గాలకు కానివ్వండి, ఉచిత కరెంటు పథకాన్ని ఇప్పుడు ప్రభుత్వం ఆల్రెడీ అమలు చేసింది, అమలు చేస్తోంది. దానికి సంబంధించి జీవో కూడా విడుదలైంది. దానికి సంబంధించిన ఒక వీడియోను కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది, ఒకటి రెండు వీడియోలు. అలా అదేవిధంగా దానికి కావాల్సినటువంటి ఢిల్లీ కార్డుకు సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ దాన్ని వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. మీకు తెలియకపోతే దాన్ని ఎలా అప్లై చేసుకోవాలని కూడా చేసుకోండి. వివరంగా డిస్క్రి ఆ వీడియోలో ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ రెండు వీడియోలు తెలుసుకోండి. ఇంకా ఇకపోతే ఈ చేనేతలకు కానివ్వండి, పవర్ లూమ్స్ కానివ్వండి, ఈ ఉచిత విద్యుత్ పథకాన్ని చేనేతలకైతే రెండు వందల యూనిట్లు, అదే పవర్ లూమ్స్కి అయితే ఐదు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తున్నారన్నమాట. దీనికి సంబంధించి అన్ని సచివాలయాల్లో కానివ్వండి, ఇంకా పంచాయతీ ఆఫీసుల్లో కానివ్వండి, ఈ ఈ అప్లికేషన్ తీసుకొని మీరు ఫిలప్ చేసి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. దానికి కావాల్సిన ధృవపత్రాల గురించి చెప్తాను చూడండి. మామూలుగా చేనేత కానివ్వండి, పవర్ లూమ్ కానివ్వండి, ఆల్రెడీ మీరు నేత కార్మికులా కాదా, చేనేత కార్మికులా కాదా అని ఒక ధృవపత్రం ఉంటుందన్నమాట. దానికి సంబంధించి సిల్క్ సబ్సిడీ పుస్తకం నంబర్ ఉన్నా సరే అప్లై మీరు అప్లికేషన్లు ఫిలప్ చేసుకోవచ్చును. అదేవిధంగా ఢిల్లీ కార్డు సంబంధించి pehchan card, ఈ pehchan card గురించి మన వీడియో కూడా చేయడం జరిగిందనమాట. ఢిల్లీ కార్డు అంటారు, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎలా అప్లై చేసుకోవాలి అన్నీ ఆ వీడియోలో ఉంటుంది. దానికి కావాల్సిన వివరాలన్నీ అందులో ఉంటాయి చూడండి. ఆ pehchan card నంబర్ కూడా కావాలన్నమాట. ఆ నంబర్లను మీరు ఫిలప్ చేసుకుంటే కంపల్సరీ వస్తుంది, మీకు ఉచిత విద్యుత్ అనేది వస్తుంది. దీనికి సంబంధించి ఉచిత విద్యుత్కు సంబంధించి ఒక అప్లికేషన్ అనేది సచివాలయంలో ఇస్తారు, తీసుకోండి. ఇంకా తెలియని వాళ్ళు చిన్న చితక మారుమూల ప్రాంతాల్లో కూడా చేనేత కార్మికులు కానివ్వండి, పౌర్లూమ్ కార్మికులు కానీ ఉంటారు. వాళ్ళు అప్లై చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో చూసి తప్పకుండా వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. దీనికి కావాల్సిన ధృవపత్రాలు వచ్చి రైస్ కార్డ్ ఒకటి రైస్ కార్డ్ నెంబర్ కావాలి అప్లికేషన్లో ఫిలప్ చేయడానికి. రైస్ కార్డ్ రైస్ కార్డ్ ఉండాలి కంపల్సరీ. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి దీనికి సంబంధించి. అదేవిధంగా చేనేత ధృవీకరణ పత్రం నంబర్, అంటే ఇప్పుడు చెప్పాను కదా pehchan card నంబర్ కానివ్వండి, లేదంటే సిల్క్ సబ్సిడీ సంబంధించినటువంటి బుక్కు సంబంధించిన నంబర్ ఉంటుందన్నమాట. ఆ నంబర్ కానివ్వండి, మీరు దాంట్లో అప్లై చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కరెంటు మీటర్ నంబర్, మీ ఇంటికి ఆల్రెడీ మీరు కరెంటు మీటర్ ఉంటుంది కదా, దానికి సంబంధించి కరెంటు మీటర్ నంబర్ కూడా ఉండాలన్నమాట. అదేవిధంగా ప్రస్తుతం మీరు ఏ మొగ్గ నేస్తున్నారని కూడా మీరు ఆ అప్లికేషన్లో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మీ ఇంట్లో ఎన్ని మొగ్గాలు ఉన్నాయని కూడా మీరు అందులో అప్లికేషన్లో ఫిలప్ చేయాలి. మీరు ఓన్ హౌసా లేదంటే ఓన్ హౌస్ కాదా, మీ సొంతం ఇల్లా బాడిగిల్లా అని రాయాలన్నమాట. ఎందుకంటే బాడిగింటికి అయితే అది మీటర్ వేరే వాళ్ళ పేరు మీద ఉంటుంది. కంపల్సరీ మీ ఓన్ హౌస్ అయి ఉండాలి. ఆధార్ నంబర్ కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి, రైస్ కార్డు కానివ్వండి, ఓన్గా మీవే ఉండాలి. మీటర్ ఒకరిది ఒకరి పేరు మీద ఉండి మీరు ఆధార్ నంబరు మీది, అలాగే రైస్ కార్డు మీది అయి ఉంటే కంపల్సరీ అది రిజెక్ట్ అవుతుంది. మీ ఓన్ హౌస్ అయి ఉండాలి, లేదంటే బాడిగింట్లో అయినా సరే మీ ఓన్ మీటర్ అయి ఉండాలి. మీ ఓన్ మీటర్ అనేది ఉండాలన్నమాట. దానికి సంబంధించి బిల్లు కూడా ఓ జెరాక్స్ కాపీ పెట్టాలన్నమాట. అందువల్ల కంపల్సరీ మీ ఓన్ హౌస్ అయి ఉండాలి. ఆధార్ కార్డు కానివ్వండి, రైస్ కార్డు కానివ్వండి, ఇన్కమ్ కానివ్వండి, క్యాస్ట్ కానివ్వండి, అదేవిధంగా ఈ pehchan card కానివ్వండి, ఈ నంబర్లన్నీ మీవే ఓన్గా అయి ఉండాలి. అన్నీ మీ ఓనే మీరు అప్లై చేసుకున్నారంటే కంపల్సరీ మీకు చేనేత కార్మికులు అయితే రెండు వందల యూనిట్లు, అదే పవర్లూమ్ మొగ్గాలు అయితే మాత్రం వాళ్ళకి ఐదు వందల యూనిట్ల వరకు మీకు ఉచితంగా సబ్సిడీ అనేది వాళ్ళు ఇస్తారనమాట. సబ్సిడీ అంటే సబ్సిడీ కాదు, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ వరకు మీరు కంపల్సరీ ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. పవర్లూమ్ వాళ్ళు అయితే ఐదు వందల ఒక్క యూనిట్ అయిందంటే అప్పుడు ఆ ఒక్క యూనిట్కి మాత్రం మీరు అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా చేనేత కార్మికులు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ. రెండు వందల ఒక్క యూనిట్ రెండు వందల ఒక యూనిట్ నుంచి మూడు వందల వరకు ఉండిందనుకో, రెండు వందలు మైనస్ చేస్తే మీకు ఉండేది ఒక నూరు యూనిట్లు మాత్రమే ఖాళీ ఉంటుందన్నమాట. అందువల్ల ఆ నూరు యూనిట్లకు మాత్రమే మీరు కట్టాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అనేది నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో వాషింగ్ మిషన్లు ఉంటాయి, మిక్సీలు ఉంటాయి, గ్రై గ్రైండర్లు ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి, బాల్ లైట్లు ఉంటాయి, ఇలా చాలా ఉంటాయి. కాబట్టి కంపల్సరీ మీరు అదేవిధంగా ఫ్రిడ్జ్లు కూడా ఉంటాయన్నమాట. అందువల్ల పవర్ సప్లై అనేది ఎక్కువ కాలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం రెండు వందల వరకు చేనేత కార్మికులకు, ఐదు వందల వరకు పవర్లూమ్ కార్మికులకు ఉచితంగా ఇస్తున్నారు. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసి కంపల్సరీ అప్లై చేసుకోండి. దానికి సంబంధించిన అప్లై ఫారం కూడా నేను ఇక్కడ పక్కన స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్. మీరు జెరాక్స్ సంఘాలలో, జెరాక్స్ సెంటర్లలో కానివ్వండి, లేదంటే సచివాలయంలో కానీ వాళ్ళని అడిగితే ఆటోమేటిక్గా వాళ్ళు డౌన్లోడ్ చేసి ఇస్తారు ఒక కాపీ అనేది. మీరు దాన్ని ఫిలప్ చేసి ఇవ్వచ్చు అనమాట. కాబట్టి ఎవరైనా కానీ అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోండి. దీని ప్రాసెస్ ఇది అని నేను చెప్తున్నాను. ఇంతవరకు మన వీడియోను ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.